నాగార్జున సాగర్ ఫోటోగ్రాఫర్ ఆధ్వర్యంలో ఘనంగా 186వ ప్రపంచ ఫోటోగ్రాఫర్ల దినోత్సవం వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా సాగర్ ప్రాజెక్టు ప్రధాన పౌరస్ వద్ద సభ్యులతో కలిసి ముందుగా ఫోటోగ్రఫీ పితామహులు లూయిస్ డాగ్యూరే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఆ తర్వాత కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ జీవిత సత్యాలను, మానవ జీవన విధానాన్ని ఒక్క ఛాయాచిత్రం సంపూర్ణంగా ఆవిష్కరిస్తుంది. మనసులను రంజింపజేసే శక్తి ఫోటోకి ఉంది. 100 మాటలను ఒక్క ఫోటోలో చూడగలం. ఫోటోగ్రఫీ విషాద సంఘటనలే కాదు, ఆహ్లాదకరమైన దృశ్యాలను అందిస్తుంది. ప్రకృతిలో ఉండేంత అందం మరెక్కడా ఉండదు. అలాంటి అందాలను బంధించేది ఫోటోగ్రఫీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో నరసింహ, రాజు, శివనాగులు, శంకర్, కనకరాజు, అప్పారావు, స్వతంత్ర బాబు, అమ్మోరయ్య, నరేంద్ర, ధనరాజు, తాతారావు, కృష్ణ, సురేష్, పుష్పాటి కోదండ, వెంకటేశ్వర్లు, వెంకటేష్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తినిపియండి.
ఎవరో కట్ చేసుకోండి.
నువ్వు నిలబడతారా?
నిలబడతానా?
ఇద్దరు కలిపెట్టాయి అది మామ పెట్టు.
చిన్న వీడియో ఫోటో కూడా కొట్టు. ఇందులో కూడా అప్పుడప్పుడు ఇద్దాం చేతి ఫోటో.
తీసుకోండి, ఎవరో తిన్నారు.
ఓకే.
బాబు నిలబడండి. అందరూ కేక్ ఆపండి, ఒక నిమిషం నిలబడండి. ఒక నిమిషం నిలబడండి. అరే
ఎవరి దాంట్లో నన్ను పంపించండి. మన దాంట్లో పెట్టు, గ్రూప్లో పెట్టు. ఎవరు కావాలంటే వాళ్ళు స్టేటస్లో పెట్టుకుంటారు.
అంతే.
ఆ? అందరు పెట్టేసి.
కొంచెం అలాగే వీడియో.
దుష్మన్లు వాళ్ళు కూడా.
వరల్డ్ ఫోటోగ్రాఫర్స్ డే దినోత్సవ సందర్భంగా Nagarjuna Sagar Photo and Video Welfare Association వారు నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర మరియు మెయిన్ బజార్ నందు కేక్ కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు, మిఠాయిలు పంచి శుభాకాంక్షలు తెలియజేసినారు. ఫోటోగ్రఫీ అంటే కళ, కళ కోసం కాదు, కళ అందరి కోసం అని చెప్పి ఒక కవి, మహాకవి అన్నారు. అది కూడా కాలగర్భంలో కలిసిపోయిన చరిత్రను సజీవంగా నిలిపేదే ఫోటో. ఆ ఫోటోని ఎంత మరి సుందరంగా తీసే ఈ ఫోటోగ్రాఫర్లు అందరూ ఎన్ని కష్టాలు పడుతున్నారో మరియు ఎన్ని నష్టాలు భరిస్తున్నారో ఎవరికి తెలియదు. ఇప్పటికైనా సరే ఈ ఫోటోగ్రాఫర్ల బాధ నుంచి ఫోటోగ్రాఫర్లు అందరూ విముక్తి చెందాలని కోరుకుంటూ ఈ వరల్డ్ ఫోటోగ్రాఫర్ డే సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
స్టార్ట్.
వరల్డ్ ఫోటోగ్రాఫర్స్ డే సందర్భంగా మరియు ఫోటోగ్రాఫర్ మిత్రులకు మరియు ప్రేక్షకులకు మరియు మా కస్టమర్లకు ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ మా డిజిటల్ బాబు.